శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజులకు మొట్టమొదటిగా పెట్టిన పేరేమి? దానిని ఎవరు పెట్టారు? రామానుజులు కాంచీపూర్ణుడిని పలుమార్లు ప్రాధేయపడ్డారు పరమపదానికి దారి చూపమని. అయినా వారు ఒప్పుకోలేదు. అన్నింటికీ ఆ ముకుందుడే మనకు దిక్కు అని వరదుని పాదాలపై భారం వేసి రామానుజులు కాంచీపూర్ణుడు తన దీనత్వాన్ని స్పష్టం చేసేవారు. రామానుజులకు కాంచీపూర్ణుడికి మధ్య ఇలాంటి చర్చలతో మరో 3 ఏళ్లు కాలం గడిచిపోయింది. రామానుజుల యొక్క 28వ ఏట 1045లో వారి తల్లి కాంతిమతి తన దేహయాత్రను ముగించింది. రామానుజులకు తంజమాంబకు మధ్య ఉన్న అభిప్రాయ వైవిధ్యాన్ని, భావోద్వేగ వైవిధ్యాలను ఉపశమింపచేసే పెద్ద దిక్కు మరి లేదు. తంజమాంబ యొక్క ఆలోచనలు సమంజసమైనవే. రామానుజుల ఆలోచనలు కూడా సమంజసమైనవే. రామానుజుల తాత్విక హృదయపు లోతులను పెద్ద పండితుడనుకొనే యాదవ ప్రకాశకులే దర్శించలేకపోయారు. సామాన్య గృహిణి అయిన తంజమాంబ ఏం అర్థం చేసుకోగలుగుతుంది? వంశాచారాలు, వైదిక సహవాసాలు వదిలితే పరువు ప్రతిష్ట పోతాయి కదా. సమాజంలో తలెత్తుకు తిరిగేదెలా? ఇలాంటి స్థితిని ఎలా సహించాలి అనేది ఆమె ఆవేదన. ఈ ధోరణి ఆమెలో భర్త జీవన శైలిపై అసంతృప్తి పెరగడానికి కారణమయ్యింది. ఆకలిగొన్న ఆర్తుణ్ణి చూసి పిడికెడు అన్నం పెట్టమని ఇంటికి పంపితే, ఆరాధన కాకుండా ఇంటి పెద్ద తినకుండా పెట్టతగదని చెప్పి ఖాళీ కడుపుతో ఆ ఆర్తుణ్ణి వెనక్కి పంపేది. పలుమార్లు తన ఇంటికి భోజనానికి రమ్మని బలవంతం చేసినా తిరస్కరించిన కాంచీపూర్ణుడు ఓ రోజు రామానుజులకు తన సమ్మతి తెలిపారు. కాంచీపూర్ణుడు అతిథిగా భోజనానికి వస్తున్నాడని తగిన ఏర్పాట్లు చేయమని తంజమాంబకు రామానుజులు చెప్పారు. వంక చెప్పాల్సిన అవకాశం ఇవ్వకుండా కావలసిన సామాన్లన్నింటినీ ఇంట చేర్చాడు రామానుజులు. భర్తకు అత్యంత ఆదరణీయుడు, గురుస్థానీయుడు అని తెలిసినప్పటికీ తంజమాంబ కాంచీపూర్ణుడితో తన కాలం నాటి కట్టుబాట్లకు తగ్గట్టుగా వ్యవహరించింది.
అల్పునిగా భావించి జీవించే ఆ భాగవతోత్తముడు తనను వెదకటానికి పోయిన రామానుజుల రాకకు ముందే ఆయన ఇంటికి వెళ్ళి ఇచ్చిన మాటకు కట్టుబడి ఆమె నియమానికి తగ్గట్టు బయటి వరండాలో కూర్చుని తన భోజనం ముగించుకుని నిష్క్రమించాడు. ఆచారాలకు అంకితమై జీవించే తంజమాంబ కాంచీపూర్ణుడికి వడ్డించిన వంటకాలను తన భర్తకు పెట్టడం తగదని అన్యులకు సమర్పించేసి భర్త కోసం మరలా మడిగా వంట ప్రారంభించింది. కాంచీపూర్ణుని శేషప్రసాదాన్ని ఆరగించాలని ఆశపడ్డ రామానుజులకు తంజమాంబ తొందరపాటుతనం నిరాశను మిగిల్చింది. రామానుజులకు తంజమాంబకు మధ్య ఏర్పడ్డ ఇలాంటి సన్నివేశాలు మానసికంగా దూరాన్ని. ఒకరోజు ఉదయాన్నే రామానుజులు కాంచీపూర్ణుడిని కలిసి గంభీరంగా, మహానుభావ, వరదరాజస్వామి సేవలో ఇప్పటికి 9 ఏళ్లు గడిచిపోయాయి. 10వ ఏడు నడుస్తున్నది. ఏం పాపం చేసుకున్నానో ఏమో, నా బ్రతుకంతా సమాధానాలు లేని ప్రశ్నలమయమైంది. భ్రమ ప్రమాదాలతో కూడిన భవసాగరం నుండి బ్రతుకునావను క్షేమంగా చేర్చగల చుక్కానిగా భావించి తత్వశాస్త్రాన్ని ఉపాసించాను. ఋషుల జీవితానుభవాల సారమైన ఉపనిషత్తులు నాకు అంతర్దర్శనం అనుభవాన్ని ఇస్తుందని ఆశపడ్డాను. తర్కము, శాస్త్రము, తత్వము, మతాల మధ్య ఉన్న అవినాభావ సంబంధాన్ని తెలుసుకోవటం ద్వారా పరమసత్యాన్ని అర్థం చేసుకోవటానికి 8 ఏళ్లు యాదవ ప్రకాశుల వద్ద ఎనలేని శ్రద్ధతో శుశ్రూష చేశాను. జ్ఞాన కర్మలు స్వతంత్రంగా ఏమీ సాధించలేవని, అవి పక్వమై సాగే భక్తితో భగవంతుడి కృపను పొందటం సాధ్యమవుతుందని నమ్మి వరదుడిని మిమ్మల్ని ఆశ్రయించాను. నా బుద్ధికి నిరర్ధకపు వెతుకులాటే తప్ప చిత్త ప్రశాంతత లభ్యం కావటం లేదు. నిర్గుణాద్వైత భావజాలపు గందరగోళాన్ని ఎంత త్రోసివేద్దామనుకున్నా అది వినక నాపై స్వారీ చేస్తూ ఉన్నది అని రామానుజులు వినయంగా చెప్పారు. ఈనాటి ప్రశ్నకు సమాధానం. భగవద్ రామానుజులకు లక్ష్మణార్యుడు అనే పేరు తన మేనమామ అయిన శ్రీశైల పూర్ణులు పెట్టారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.